కృష్ణా మిల్క్ యూనియన్ చైర్మన్ చలసాని ఆంజనేయులుపై అసత్య ప్రచారం చేస్తున్న మహిళపై కఠినమైన చర్యలు తీసుకోవాలని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన కృష్ణా మిల్క్ యూనియన్ పాడి రైతులు.
కృష్ణ మిల్క్ యూనియన్ విజయ డైరీ చైర్మన్ చలసాని ఆంజనేయులు పూర్తి నిబంధనలతో నడుపుతూ అహర్నిశలు పాడి రైతుల ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తూ కృష్ణ మిల్క్ యూనియన్ ను విజయ పదంలో నడిపిస్తున్న ఈ తరుణంలో కొంతమంది వ్యక్తులు, అనగా కొడాలి ప్రమీల అనే పేరుతో గుర్తు తెలియని మహిళతో చైర్మన్ చలసాని ఆంజనేయులుపై తప్పుడు ఆరోపణలు చేయిస్తూ ఒక తొమ్మిది నిమిషాల వీడియోను రిలీజ్ చేశారు. అంతేకాక కొంతమంది పాలకవర్గ సభ్యులను, ఉద్యోగులను కూడా అందులో ఇరికించి స్త్రీలను అగౌరవపరిచినట్లుగా కుట్రపూరితంగా అబద్ధపు ఆరోపణలు చేయించి వ్యక్తిగత కృష్ణ మిల్క్ యూనియన్ ప్రతిష్టకు భంగం కలిగే వ్యాఖ్యలతో సదరు వీడియోలో తెలియచేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇదంతా ఎవరో కొంతమంది అనుమానాస్పద వ్యక్తులు చేస్తున్నట్లు అనుమానంగా ఉన్నదని, కనుక మా యందు దయ ఉంచి ఈ వీడియోలు పోస్టింగులతో దుష్ప్రచారాలు చేస్తున్న కొడాలి ప్రమీలగా చెప్పుకునే మహిళ, వారికి సహకరించిన వ్యక్తులను గురించి విచారించి వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకొనగలరని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్ లో రైతులు ఫిర్యాదులో పేర్కొన్నారు. కృష్ణ మిల్క్ యూనియన్ పై, చైర్మన్ పై చేస్తున్న ఇటువంటి కుట్రపూరిత చర్యలను కృష్ణ మిల్క్ యూనియన్ పాడి రైతులు తీవ్రంగా ఖండిస్తున్నామని ఈ సందర్భంగా సంఘ అధ్యక్షులు తెలిపారు.